శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముకః విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి చవితి ఉన్నది, నక్షత్రం శ్రవణ. శ్రవణ నక్షత్రం యొక్క విశేషాన్ని చెప్పుకుందాం. శ్రవణ నక్షత్రం అంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రం. కృతేతి వరదో దేవ త్రేతాయాం రంగనాయక ద్వాపరాంతే జగన్నాథ కలౌ వెంకటనాయక. కృతత్రేత ద్వాపరయుగంలో రాముడిని కృష్ణుడిని వారి వారి అవతారాలలో వారి లోకాలకు సేవ చేశారు, భక్తులందరినీ కటాక్షించారు. ఈ కలియుగంలో ప్రతి మానవుడికి కులమతాలకు అతీతమైనటువంటి దైవం శ్రీ వెంకటేశ్వరుడే. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినా పుణ్యం కలుగుతుంది. ఆ స్వామివారికి నచ్చినది శ్రవణ నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు విశేషమైనటువంటి ఆదరణ పొందుతారు, విశేషమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు అందరికీ ఆదర్శమవుతారు. శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు అందరినీ మెప్పిస్తారు, అందరికీ ప్రీతిపాత్రమైన వారుగా ఎదుగుతారు. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడాను అనుకున్న సమయానికి వీరు పూర్తి చేయగలుగుతారు. శ్రవణ నక్షత్రం వారి మీద శ్రీ వెంకటేశ్వరుడు స్వామివారి యొక్క కటాక్షము, శ్రీదేవి భూదేవి కటాక్షం ఉంటుంది. అందుకే వీరు తొందరగా జాబులో ఉంటారు, పర్మనెంట్ జాబులో ఉంటారు. Permanent happiness, permanent vehicle, permanent house ఇవన్నీ కూడా వారికి వశమవుతాయి. ఈ శ్రవణ నక్షత్రం వారు నిరంతరము రామనామ కీర్తన చేయాలి, నిరంతరము శ్రీనివాసుని నామ ధ్యానంలోనే ఉండాలి. పొరపాటున వీరు భగవంతుని ధ్యానాన్ని మరిచినట్లయితే ఉన్న పళంగా వీరికి సమస్యలు ఉంటాయి. కాబట్టి శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు డాక్టర్ రంగంలో కానీ, ఉపాధ్యాయ రంగంలో కానీ, టీచింగ్ ఫీల్డ్లో వీళ్ళు బాగా సక్సెస్ అవుతారు. ఇదండి శ్రవణ నక్షత్రం యొక్క విశేషాలు. మరి ఇక ఈరోజు శ్రవణ నక్షత్రానికి సంబంధించి ఆపరేషన్స్ చేయడానికి అనుకూలంగా ఉంది. అలాగే వ్యవసాయదారులు వ్యవసాయ పనులు ప్రారంభించడానికి, కరెంటు పనులు చేయడానికి అనుకూలంగా ఉన్నది. అలాగే కర్కాటక లగ్నం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు దివ్యంగా ఉంది. కన్యా లగ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు దివ్యంగా ఉన్నది. ఈరోజు మంగళవారం కావున కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. కుజుని అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహస్వామి వారు. ఈ రోజంతా పన్నెండు రాసుల వారు కూడాను ప్రతి పనిలో లక్ష్మీ నరసింహస్వామి నామాన్ని స్మరించినట్లయితే అన్ని పనులు దివ్యంగా పూర్తవుతాయి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ధ్యానం చేయాలి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమః. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత విశ్వమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిభూత లక్ష్మీ నృసింహ మమ దేయి కరావలం బం అని స్వామిని ధ్యానించడం వలన అందరికీ శుభం జరుగుతుంది. ఇంకా ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ నరసింహస్వామిని ధ్యానించండి, శుభం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజంతా ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. అనుకున్న సమ సమయానికి అనుకున్న విధంగా ధనం చేతికి అందుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజంతా కూడాను అనుకూలమైనటువంటి వ్యక్తులతోనే సన్ని సాన్నిధ్యము, స్నేహము ఏర్పడుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారులకు ఈరోజు శుభం జరుగుతుంది, విజయం వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్న పనులన్నింటినీ సమయానికి పూర్తి చేయగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు సమయానికి పని అందుతుంది, అదేవిధంగా పైసలు చేతికి అందుతాయి, ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు సభలు, సమావేశాలలో సత్కారాలు కవులకు, గాయకులు, విద్వాంసులకు, అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి కష్టాలు తీరుతాయి, ఆర్థిక లాభాలున్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారి యొక్క జీవితాశయం నెరవేర్చుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారి మనోధైర్యంతో అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క ఆరోగ్యం కుదురబడుతుంది, అందరూ కలిసి మీకు సహకరిస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఎంత అప్పులైనప్పటికి కూడాను అప్పైనా చేసి అనుకున్న పనిని చేయాలి అనుకుంటారు. అప్పు చేసి పప్పు కూడా తిన్నా పర్వాలేదులే, కానీ నా ఆరోగ్యం నాకు ప్రధానం, నేను అనుకున్నటువంటి పని పూర్తి చేయాలి, నా సంకల్పం నాకు గొప్పది, నా ధైర్యం నాకు గొప్పదని చెప్పి ముందుంటారు. మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.